ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము యోగాల గురించి చేద్దాం అనమాట. అయితే యోగాల గురించి అని అంటే చాలా మందికి కొద్దిగా ఏంటంటే యోగాలు అంటే అన్నీ మంచి యోగాలే ఉంటాయా, లేదా యోగాలు అంటే చెడు యోగాలు కూడా ఉంటాయా, లేదా ఓన్లీ చెడు యోగాలే ఉంటాయా? అసలు ఈ యోగం అంటే ఏంటి? యోగం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాల్సింది ఏంటంటే రెండు మూడు లేకపోతే ఒక్కోసారి నాలుగు ఐదు యోగ గ్రహాలు కూడా ఒక రాశిలో కలిసి ఉంటాయి అన్నమాట. కలిసి ఉన్నప్పుడు ఆ రాశి ఏ రాశి మనకి, అది మిత్ర రాశియా, మన సొంత రాశియా అంటే మన లగ్నానికి తగ్గట్టుగా ఆ సొంత రాశియా, లేకపోతే ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి చూసుకోవాలి. అది కూడా కేంద్ర కోణాలు కలిసి ఉంటే మటుకు అది రాజయోగం అనే చెప్పుకోవచ్చు. అయితే ఆ రాజయోగం కూడా ఆ లగ్నాలకి ఏ లగ్నాలకి అది బాగుంటుంది ఆ యోగాలు అంటే ఏ లగ్నాలకి ఆ దశ అంతర్దశలు వస్తాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మేష లగ్నమే తీసుకున్నాం. మేష లగ్నం వారికి కుజుడు అధిపతి అనమాట. ఆ కుజుడికి పంచమాధిపతి అయిన రవితో కలయిక ఉన్నది అనుకోండి, అప్పుడు అది రాజయోగం. సో ఇలాగా వాళ్ళకి ఏ ఏ లగ్నాలకి ఏ ఏ గ్రహాలు కలయి కలయిక వల్ల అది రాజయోగం అవుతుంది అని చూసుకోవాలి. అలాగే మనకి కొన్ని ఇవ ఏమంటారు ఇవి బాలేని యోగాలు కూడా ఉంటాయి. కొన్ని గ్రహాలు కలయిక వల్ల అది చెడు యోగాలు క్రింద మనము పరిణమిస్తాం అనమాట. సో అవి కూడా చూసుకోవాలి. సో ఈ రోజు మనం మటుకు కొన్ని రాజయోగాల గురించి డిస్కస్ చేద్దాము. అది కూడా ఒక్కొక్క లగ్నాల వారికి కేంద్ర కోణాలు కలిసి ఉంటే అది రాజయోగం. సో అలాంటి రాజయోగము ఒక్కో లగ్నాలకి ఏ ఏ రా రాజయోగాలు కలిగితే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎలాంటి సుఖ సంతోషాలతో ఆ వ్యక్తి జీవిస్తాడు అనేది అది మనము ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇంకొకటి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కేంద్ర కోణాలు కలిస్తే అవి లక్ష్మీ స్థానము విష్ణు స్థానం అని అంటారు. సో లక్ష్మీ విష్ణువులు ఎప్పుడైనా కలిసినా కానీ అది మంచి యోగమే కదా. సో ఇందులో కూడా ఇంకోటి ఏంటంటే కేంద్ర కోణాలు అన్నీ కూడా కేంద్ర కోణాలు బాగుండవు. సో అది కూడా చూసుకోవాలి. చూసుకొని మనం తెలుసుకొని ఆ యోగాలు ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడే అవి ఫలితాలు ఇస్తాయి. ఆ దశ అంతర్దశలు ఒక్కోసారి రావు యాక్చువల్గా. రానప్పుడు ఆ యోగాలు కూడా ఫలించవు మనకి. ఓన్లీ అలా మనకి ఆ జాతక చక్రంలో కనిపిస్తుంది అంతే, కానీ అవి ఎటువంటి ఫలితాలు ఇవ్వవు అనమాట. సో ఇప్పుడు మనము ఒక్కొక్క లగ్నాలకి ఏ ఏ యోగాలు బాగుంటాయి, ఏ ఏ యోగాలు కలిసి వస్తాయి, ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా మారిపోతుంది, అదంతా మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. కాలపురుషాంగంలో ద్వాదశ రాశి అధిపతి ఎవరు అని అంటే Meena Rasi అధిపతి అవుతాడు. మీన లగ్నం వారికి లగ్నంలోనే గురువు ఉన్నట్టయితే లగ్నంలోనే గురువు అలాగే వివిధ గ్రహాలతో కలయిక ఎలా ఉంటుంది మనము ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. అయితే లగ్నంలోనే గురువు ఉండటము నిజంగా ఇది ఒక రాజయోగం, మహారాజయోగం. అలాగే ఇది కూడా ఒక పంచమహాపురుష యోగాలో ఒక యోగం అనమాట. నేను ఇంతకుముందే చెప్పాను ఇన్ డీటెయిల్గా, ఇన్ డెప్త్గా మనకు మనము ఈ పంచమహాపురుష యోగాలు ఏ విధంగా ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా ఎలాంటి దుష్ దుష్ఫలితాలు అన్నట్టు మనకు పంచమహాపురుష యోగాలు ఎక్కడ ఉండవు. యాక్చువల్గా మంచి యోగాలే ఉంటాయి. నేను చూసిన వేల జాతకాల్లో అంటే ఖచ్చితంగా ఈ పంచమహాపురుష యోగాలు అయితే ఖచ్చితంగా మంచి యోగాలే ఇస్తాయి. అయితే మనం బాగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్నంలో మీన లగ్నంలో కనుక గురువు ఉన్నట్టయితే ఖచ్చితంగా గురువు ఏంటంటే కొద్దిగా స్థూల కాయం ఇస్తారు, ఉబకాయము లేదా కొద్దిగా బొద్దుగా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. విజ్డమ్ ప్లానెట్ అని కూడా చెప్పుకున్నాం కదా, గురువు లగ్నంలో ఉండడం. లగ్నంలో గురువు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా నిర్ణయాలు చాలా ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా ఆ ఇంప్లిమెంటేషన్ కూడా చాలా మంచిగా ఇంప్లిమెంట్ చేయటం. ముఖ్యంగా ఈ మీన లగ్నంలో గురువు ఉండే వాళ్ళు ఏంటంటే అటు బ్యాంకింగ్ రంగంలో మంచి హైరార్కీ పొజిషన్ ఉండడము, మంచి ఏంటంటే వాళ్ళకి ఫైనాన్స్ ఫైనాన్స్ ప్లానెట్ కూడా అని చెప్పుకున్నాం కదా మనం. గురువు ఏంటంటే సహజ ధన రాశి అధిపతి కూడా కాబట్టి, ధనకారకుడు కాబట్టి మనకి వీళ్ళకి ఏంటంటే లైఫ్ లాంగ్ ధనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే అవకాశాలు మనకి లగ్నంలో గురువు ఇస్తాడు. అలాగే గురువు కనుక వేరే ఇతర గ్రహాలు అంటే కుజుడు కుజుడు నవమాధిపతి అవుతాడు. అలాగే పంచమాధిపతి అయిన చంద్రుడు కూడా మనం చూసినట్టయితే ఒకవేళ గురువు చంద్రుడు కనుక లగ్నంలోనే ఉన్నారు అని అంటే మటుకు ఇది గజకేసరి యోగంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంచమాధిపతి గురువు అంటే లగ్నంలో కేంద్రంలో ఒక కోణాధిపతి కేంద్రాధిపతి కలవడం కలయిక ఇది గజకేసరి యోగంగా పరిగణించవచ్చు. అలాగే నేను ఎప్పుడు చెప్పినట్టు ఖచ్చితంగా మనకి ఆ దశలు రావాలి. అలాగే గురువు చంద్రుడు ఉన్నట్టయితే మంచి వాళ్ళ ముఖ వర్చస్సు చాలా డిఫరెంట్గా ఒక మంచి మనం కూడా ఎవరైనా కానీ ఇతర వ్యక్తులు కూడా వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేసే అవకాశాలు ఈ లగ్నంలో గురువు చంద్రుడు కలయిక ఇస్తుందన్నమాట. అలాగే గురువు కుజుడు కలయిక ఏంటంటే నవమాధిపతి అవుతాడు కాబట్టి పోరాట పటిమ అంటే గురువు ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఓన్లీ గురువే ఉన్నాడు లగ్నంలో ఉన్నట్టయితే ప్లాన్గా చాలా ఇంప్లిమెంటేషన్ మంచిగా ఉంటుంది. కాకపోతే కుజుడు కూడా ఉన్నట్టయితే మటుకు అంత వెయిట్ చేయరు వీళ్ళు. తొందరగా మనకి ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నారో తెలుసుకొని వారి తత్వం కనుక వీళ్ళకి అగేన్స్ట్గా ఉన్నట్టయితే తొందరగా మనము నిర్ణయం తీసుకోవాలి. ఆ పరాక్రమ పోరాట పటిమ అనేది చేసేయాలి అన్న ఉద్దేశము లగ్నంలో గురువు కుజుడు. అలాగే నవమంలో గురువు కుజులు కూడా అలాగే ఉంటారు. అలాగే పంచమంలో గురువు కుజులు కూడా అలాగే ఉంటారు. కాకపోతే ఏంటంటే పంచమంలో గురువు కుజులు ఏంటంటే కుజుడు అక్కడ నీచబడిపోతాడు, కానీ గురువుతో పాటు ఉంటాడు కాబట్టి ఇక్కడ నీచభంగ నీచభంగ రాజయోగం అవుతుంది. అలాగే గురువు కుజుడు కలిసిన కర్కాటక రాశిలో ఏమవుతుందంటే అంత తొందరగా ఫాస్ట్ పోరాట పటిమ ఉండదు. అన్లెస్ అండ్ అంటిల్ కుజుడికి అంత పవర్ ఉండదు కదా, సో అందుకే అంత తొందరగా నిర్ణయాలు తీసుకోరు. కాకపోతే వృశ్చికంలో కనుక గురువు కుజులు ఉన్నట్టయితే కుజుడు తన సొంత రాశిలో ఉంటాడు కాబట్టి కుజబలం ఎక్కువ ఉంటుంది. సో తన పోరాట పటిమతో అన్నీ సాధించుకోవడము ఇలాంటి అన్నీ ఉండే అవకాశాలు మనకి ఎక్కువగా. ఏంటంటే వీళ్ళు ఏంటంటే గురువు కుజుల కలయిక ఇటు మెడికల్ రంగంలోనూ, ఇటు నేవీ, ఫైనాన్స్ అనే ఆర్మీ, డిఫెన్స్ ఇలా ఇలాంటి వాళ్ళు మంచి హయ్యర్ పొజిషన్, హైరార్కీ పొజిషన్లో ఉండే వాళ్ళందరూ మనకి ఈ వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశిలో మీన లగ్నం వారికి కలుగుతుంది అనమాట. సో మేము ఎప్పుడు చెప్పినట్టుగానే ఖచ్చితంగా మనకి ఇవన్నీ యోగాలు మనకి వర్తించాలి, ఈ యోగాలు మనకి రావాలి, ఈ యోగాలు మనకి ఫలితాలు ఇవ్వాలి అని అన్నట్టయితే ఖచ్చితంగా మనకి ఆ దశలు రావాలి. ఈ దశలు వచ్చినట్టయితేనే మనకి యోగాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. కాలపురుషాంగంలో నవమ అధిపతి ఎవరు అని అంటే గురువు అనమాట, బృహస్పతి. ఇక్కడ గురువు లగ్నంలో ఉంటే ఎట్లా ఉంటుంది, అలాగే పంచమంలో ఉంటే ఎలా ఉంటుంది, నవమంలో ఉంటే ఎలా ఉంటుంది, నవమాధిపతితో పంచమాధిపతితో కనుక ఉంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ మనం చూద్దాం. అయితే ఇది కూడా లగ్నంలో గురువు ఉన్నట్టయితే మటుకు ఇది కూడా పంచమహాపురుష యోగాల్లో ఒక మంచి యోగం అనే చెప్పచ్చు, ఒక మంచి మంచి పా పంచమహాపురుష యోగం అనే చెప్పచ్చు. అలాగే గురువు లగ్నంలో ఉన్నట్టయితే వీళ్ళు కొద్దిగా స్థూలకాయం, అంటే కొద్దిగా ఒబెసిటీ లేదా బొద్దుగా ఉండడం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే ముఖ వర్చస్సు చాలా చక్కగా మంచిగా ఆహ్లాదకరంగా ఎప్పుడు ఆనందంగా తమ పరిసరాలు కూడా ఆనందంగా క్రియేట్ చేసే వ్యక్తిత్వం గల వ్యక్తి ఈ లగ్నంలో గురువు ఉన్న వారికి ఉంటుంది. అలాగే లగ్నంలోనే గురువు ఉంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి ఇష్టపడరు. అంత తొందరగా వెళ్ళి ఏదన్నా ఎవరికైనా సహాయం చేయాలి అని అంటే మెంటలీ ఏదైనా సహాయం చేయడానికి ముంద వేస్తారు ముందడుగు వేస్తారు కానీ ముందడుగు వేస్తారు కానీ ఫిజికల్గా ఏమైనా హెల్ప్ చేయటము లేదా ఫిజికల్గా కొద్ది టైంలో చేస్తారు కానీ అన్ని వేళలా చేయటానికి ఆస్కారం లేదు. అలాగే లగ్నంలో గురువు ఏంటంటే వీళ్ళకి ఏంటంటే టీచింగ్ ప్రొఫెషను లేదా బ్యాంకింగ్ ప్రొఫెషను లేదా ఫైనాన్స్ రంగంలో చక్కటి ప్లానింగ్, ఫైనాన్స్ ప్లానింగ్ ఉంటుంది. ఎందుకంటే గురువు ఏంటంటే ఫైనాన్షియల్ ప్లానెట్ కూడా, అంటే ధనాధిపతి ధన అధిపతి కూడా గురువు కాబట్టి, సహజ ధన అధిపతి గురువు కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ రంగాల్లో ఎక్కువగా అంటే ఫైనాన్స్లో అయినా బ్యాంకింగ్ సెక్టార్లో అయినా ఇలాంటి వాటిల్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే గురువు లగ్నంలో ఉన్నట్టయితే మనం చెప్పాం కదా కొద్దిగా స్థూలకాయం లేదా బొద్దుగా ఉండటం ఇలాంటివి ఉంటాయి. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా మంచి మంచి ఐటమ్స్ తినే ఫుడ్ ప్రీ ఫుడ్ ఫుడీ అంటాం కదా, అలాంటి అవకాశాలు కూడా ఎక్కువగా మనకి ఈ ధను లగ్నం ధను రా లగ్నంలో గురువు ఉంటే కనుక జరుగుతుందన్నమాట. అలాగే పంచమాధిపతి అయిన కుజుడితో పాటు గురువు ఉన్నట్టయితే వీరికి వీరు చేస్తారు, ఫిజికల్ యాక్టివిటీ చేస్తారు, మెంటల్ యాక్టివిటీ చేస్తారు, రెండు చేస్తారు. అలాగే రెండు బ్యాలెన్స్డ్గా కూడా ప్లాన్ చేస్తాడు చేస్తారు. వీరు ఏంటంటే మంచి రాజయోగం. వీరు కనుక ఆర్మీలోనో డిఫెన్స్లోనో ఏదన్నా ఉన్నట్టయితే వీరు బుద్ధితోని అటు పోరాట పటిమ ఈ రెండు కలిసి కల కలబోలుగా కలిపి యాక్టివిటీ చేస్తారు. అలాగే పంచమాధిపతి అవుతాడు, ఇక్కడ వ్యయాధిపతి కూడా అవుతాడు కుజుడు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా హాస్పిటల్స్లో అంటే డాక్టర్స్లో ఉండే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా ఫిజిషియన్ ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాస్మెటాలజిస్ట్ లేదా ఇంకేంటంటే ఈ ప్లాస్టిక్ సర్జన్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి రంగంలో కూడా వీరు ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే గురువు కుజుడు కనుక మేష లగ్నంలో ఇద్దరు కలిసి ఉన్నట్టయితే మటుకు కూడా చాలా బ్రహ్మాండమైన రాజయోగం అని చెప్పొచ్చు. వీరేంటంటే ఒక మంచి హైరార్కియల్ పొజిషన్లో ఉంటారు. అలాగే వీరు అనుకున్నవన్నీ తాము అనుకున్నట్టుగానే జరుపుకోవడానికి చాలా ఇష్టపడతారు. ప్లానింగ్ కూడా చాలా బాగా ఉంటుంది. వీరు ఒక్కసారి ప్లాన్ చేశారంటే అది ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. అలాగే గురువుకి మనకి ధను లగ్నానికి నవమాధిపతి రవి కూడా అవుతాడు అనమాట. రవి గురువులు కనుక ఇటు మేష లగ్నంలోనో లేదా మేష రాశిలోనో లేకపోతే ధను లగ్నంలోనో లేదా సింహ రాశిలోనో కనుక ఉన్నట్టయితే కూడా మంచి రాజయోగం వీరికి. అటు దిగ్బలం పొందుతారు. మనకి ధను లగ్న రాశిలో ఉన్నట్టయితే దిగ్బలం పొందుతారు, గురువు పొందుతాడు. అలాగే సింహరాశిలో కనుక ఉన్నట్టయితే రవికి దిగ్బలం పొందుతుంది అనమాట. సో అటు దిగ్బలము అటు రాజయోగము ఇవన్నీ చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి వీరు ఎక్కువగా ఏంటంటే రవితో కలిసి సింహరాశిలో కనుక ఉన్నట్టయితే ఏంటంటే ఎక్కువగా ఆఫీస్ వర్క్ ఎక్కువగా, అడ్మినిస్ట్రేషన్ ఎక్కువగా చేసే అవకాశాలు, అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి హైరార్కీ, మంచి పొజిషన్లో ఉండే అవకాశాలు, ఒక మంచి పదవిలో, ఒక ఉన్నత పదవిలో, ఉన్నత స్థాయిలో, ఉన్నత హోదాలో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా మనకి ఈ గురువు రవి సింహరాశిలో ఉన్నట్టయితే కలుగుతుంది అనమాట. సో ఇలాగా అయితే నేను మొదటి మొదటి నుంచి చెప్తున్నాను, ఎప్పుడైనా మనకి ఈ దశ ఈ రాజయోగాలు మనకి మన వ్యక్తిగత జాతకంలో వ్యక్తి వ్యక్తిత్వంలో మనకి రావాలి, ఆ ఫలితాలు మనకి రావాలి అని అంటే ఖచ్చితంగా ఆ దశలు రావాలి. ఏ గురు దశనో రవి దశనో కుజ దశనో వచ్చినట్టయితే మనకి ఖచ్చితంగా, అలాగే గురువు గురించి మనం స్పెసిఫిక్గా చెప్పుకుంటున్నాం కాబట్టి గురు దశ వచ్చినట్టయితే వారికి జీవితంలో ఖచ్చితంగా మనకి మనం చెప్పుకున్న రాజయోగాలన్నీ ఖచ్చితంగా అవుతాయి అన్నమాట.